ఉత్తరాంధ్రలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్టు వద్ద వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 10వ రోజు ఉదయగిరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఉదయం నుండి సాయంత్రం వరకు శ్రీ మహిషాసురమర్దిని దేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో కుంకుమ పూజలు, హోమాలు, సామూహిక పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకునేందుకు అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ స్థానిక జనసేన పార్టీ నాయకులతో విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman, Anakapalli మాజీ శాసనసభ్యులు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారి ఆర్థిక సహాయంతో 2000 మందికి ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమంలో భీమరశెట్టి రాంకీ పాల్గొని ఆయన చేతుల మీదుగా భవానీ భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా ఉదయగిరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో సాయంత్రం నుంచి శ్రీ చాముండీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి అనుగ్రహం పొంది ఉన్నారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ, Gavarapalam శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఉత్సవ కమిటీ చైర్మన్ కొనతాల సంతోష్ అప్పారావు నాయుడు మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే శతకం పట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవాలయంలో ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారని, ఇప్పుడు శతకం పట్టు శ్రీ కనకదుర్గమ్మ దేవాలయం నందు గత 9 సంవత్సరాలుగా శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారని, ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయని అన్నారు. అందులో భాగంగా రోజుకొక అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారని, ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతిరోజు అన్నసంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. అమ్మవారి కృపాకటాక్షాలు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్, ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొణతాల మురళీకృష్ణ, కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, కెఎం నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అనకాపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేసుకుంటూ, ఈరోజు శతకం పట్టు దగ్గర పివి రమణ గారు, నాయుడు గారు, అలాగే సంతోష్ గారు, మురళి గారి ఆధ్వర్యంలో 9వ సంవత్సరం దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. నిన్న 9,000 మంది ఆడపడుచులకి వాయినాలు ఇచ్చి అత్యంత భారీగా అనకాపల్లి నియోజకవర్గంలో దసరా ఉత్సవాలు చేసే సంస్థ పివి రమణ గారిది, అలాగే నాయుడు గారిది, అలాగే నియోజకవర్గం కొంతల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు ఆ దుర్గామాత ఆశీస్సులతో మరింత అభివృద్ధి చెందాలని, అలాగే సీఎం రమేష్ గారు, ఇలా గోవింద సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కమిటీకి నా అభినందనలు తెలియజేస్తూ thank you, thank you very much.
శతకంపట్టు వద్ద వెలిసి ఉన్న శ్రీ కనక దుర్గమ్మ వారిది 9వ వార్షికోత్సవం జరుగుతుందండి. దీని అనుగుణంగా నిన్న మహిళలందరికీ వాయినాలు, అలాగే రేపు అత్యంత భారీగా ఈ 9 రోజులు అమ్మవారి రథయాత్ర పురవీధులు గుండా వెళ్ళి పూడిమడక రోడ్ రామాలయం వద్ద ఉంటుందండి. ఆ అమ్మవారిని రేపు తిరుగు యాత్ర సాయంత్రం 6 గంటలకి అక్కడి నుంచి కొంతల రామకృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగి అక్కడి నుంచి 18 నేలవేషాలు, 10 భారీ విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, నవదుర్గలు, వాటితో పాటు వినాయకుడు, ఇవన్నీ ఊరేగింపుగా మళ్ళీ అమ్మవారి గుడికి వచ్చేసరికి రాత్రి 1 గంట నుంచి 2 అవుతుందండి. అక్కడితో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయండి. Thank you.